మార్చి 25 పాప విమోచన ఏకాదశి. ఆ రోజు ఇలాచేస్తే పాపాలు పోతాయి. కలియుగంలో మానవులు తెలుసో తెలియకో అనేక పాపాలు చేస్తారు. పురాణాల ప్రకారం పాల్గొన మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని పాప విమోచన ఏకాదశి అంటారు. 2025 పాపమోచని ఏకాదశి ఎప్పుడు? పాల్గొన మాసం కృష్ణపక్ష ఏకాదశి తిథి మార్చి 25న ఉదయం 5:05 ప్రారంభం. క్రోధినామ సంవత్సరం పాప విమోచన ఏకాదశి తిథి ముగింపు మార్చి 26న తెల్లవారుజామున 3:45. అటువంటి పరిస్థితిలో ఉదయ తిథి ప్రకారం పాప విమోచని ఏకాదశి ఉపవాసం మార్చి 25, 2025న చేయాల్సి ఉంటుంది. పాప విమోచని ఏకాదశి అంటే పాపాలను నాశనం చేస్తుందని, తెలిసి తెలియక చేసిన తప్పుల నుంచి, అపరాధ కర్మల నుంచి విముక్తిని కలిగిస్తుందని నమ్ముతారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి, పాపాల నుంచి విముక్తి పొందడానికి పాప విమోచని ఏకాదశి ఉపవాసం పాటిస్తారు. పాప విమోచని పేరులోనే ఉంది, పాపాల నుంచి విముక్తినిచ్చేది అని. పాప విమోచని ఏకాదశి భక్తుడిని పాపాల నుండి విముక్తి చేసి అతనికి మోక్ష మార్గాన్ని తెరుస్తుంది. పాప విమోచని ఏకాదశి రోజున అన్నదానం చేయడం వల్ల ఉత్తమ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. పాప విమోచని ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఆ తరువాత ఇంట్లో పూజ గదిని శుభ్రం చేసి శ్రీహరి, లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా ఫోటోలను ప్రతిష్ఠించాలి. శ్రీహరికి అభిషేకం చేసి లక్ష్మీదేవికి పసుపు పూల మాల సమర్పించాలి. ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటిస్తే అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుందని పండితులు చెబుతున్నారు.